హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతి శుక్రవారం ఆడవాళ్ళందరూ పాడుకోదగిన పాట అండి. ఈ పాటలో అష్టలక్ష్ములతో కూడిన పేర్లు కూడా వస్తాయండి. మనం శుక్రవారం పాడుకుని అమ్మ కృపకు పాత్రలవుదాం.
సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు కనవమ్మా, వరమిచ్చే వరదాయినివై మా హారతి గుణవమ్మా. శ్రీలక్ష్మి కురిపించవే సిరులు, ఓ మహాలక్ష్మి అందించవే వరములు. సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు కనవమ్మా, వరమిచ్చే వరదాయినివై మా హారతి గుణవమ్మా. గజలక్ష్మి రావే, ఆదిలక్ష్మి నీవే, విజయలక్ష్మిగాను ఐశ్వర్యలక్ష్మి, ధనలక్ష్మి నీవే, వీరలక్ష్మి నీవే, ధాన్యలక్ష్మి నీవే, సంతానలక్ష్మి. ఏ రూపము నిన్ను కొలిచేము, ఏ నామము నిన్ను తలిచేము, కలకాలం నిన్నే కొలిచే వరమియ్యవే మా పద్మాక్షి. శ్రీలక్ష్మి కురిపించవే సిరులు, ఓ మహాలక్ష్మి అందించవే వరములు. సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు కనవమ్మా, వరమిచ్చే వరదాయినివై మా హారతి గుణవమ్మా. ఈ జన్మకైనా ఏ జన్మకైనా నిన్ను మరవలేని వరమియ్యవే. ఇహలోకమందు పరలోకమందు మోక్షమును మాకు ప్రసాదించవే. క్షీరములో వెలసిన దేవి సారములో నీవేనమ్మా, వైకుంఠంలో కొలువున్న మా తల్లి కరుణించమ్మా. శ్రీలక్ష్మి కురిపించవే సిరులు, ఓ మహాలక్ష్మి అందించవే వరములు. సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి మా పూజలు కనవమ్మా, వరమిచ్చే వరదాయినివై మా హారతి గుణవమ్మా. శ్రీలక్ష్మి కురిపించవే సిరులు, ఓ మహాలక్ష్మి అందించవే వరములు.
ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling always.